హాయ్ ఫ్రెండ్స్, ఒక building independent house car parking తో సహా సేల్ కు ఉంది. ఈ బిల్డింగ్ మొత్తం పూర్తి వ్యూ చివరి దాకా చూడండి. అలాగే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. ఒకసారి బిల్డింగ్ వీడియో చూద్దాం రండి. ఇది ఎంట్రన్స్ గేట్ చూసుకోవచ్చు. సీలింగ్ అనేది మనకి పీవీసీ చేపించారండి. మోడల్ అనేది చాలా యూనిక్ గా చాలా బాగుండిద్ది. ఈ లుక్ కూడా చూసుకోవచ్చు. అలాగే మెయిన్ డోర్ అనేది మొత్తం పాలిష్ తో టేక్ వుడ్ డోర్ అండి ఇది. పక్కనే చుట్టూ డిజైన్ అనేది చూసుకోవచ్చు. టైల్స్ అనేది ఆ, చాలా బాగా అంటించారు చూసుకోవచ్చు. మెట్లకు కూడా స్టీల్ రైలింగ్, మార్బుల్స్ మొత్తం కంప్లీట్ అయినాయి. అలాగే బిల్డింగ్ లోపల ఒకసారి మొత్తం వ్యూ చూద్దాం రండి. లోపలికి గ్యాప్ they distance they ఒకసారి చూసుకోవచ్చు. హాల్ అనేది ఎంట్రన్స్ లోనే మనకి వాల్ ఆర్ట్ అనేది చేయించారండి. ఇక్కడ సోఫా సెట్, కార్నర్ సెట్ వస్తుంది, చూసుకోవచ్చు. అలాగే మనం కొద్దిగా ముందుకు వస్తే టీవీ షెల్ఫ్ అనేది చూడండి. అలాగే టీవీ షెల్ఫ్ మొత్తం వుడ్తో కవర్ చేశారండి, మొత్తం పాలిష్. దాని పక్కనే కిచెన్ కూడా ఉంది, చూసుకోవచ్చు మీరు. కిచెన్ ఓపెన్ కిచెన్ గా ఉంది. మొత్తం కబోర్డ్స్ ర్యాక్ తో మొత్తం కంప్లీట్ చేసి ఉంది, చూసుకోవచ్చు. ర్యాక్స్ అనేది ఉన్నాయి. చాలా నీట్ గా యూనిక్ కలర్స్ లో బ్లూ వైట్ అండ్ కాంబినేషన్ లో చాలా హైలైట్ గా చేశారు. అలాగే మనకి డిజైన్ అనేది వర్క్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగుంది. హాల్లో నుంచి బెడ్రూమ్స్ రెండు చెక్ చేద్దాం. ఇది వచ్చేసి రెండు వైపులా రోడ్డు ఉందండి. తూర్పు రోడ్డు ఉంది, పడమర రోడ్డు ఉంది, రెండు వైపులా రోడ్డు ఉంది. ఒకసారి చూద్దాం. మన వెంటిలేషన్ కూడా చాలా బాగుండిద్ది. ఇది ఒకటి మాస్టర్ బెడ్రూమ్ అండి. మనం మాస్టర్ బెడ్రూమ్ లో ఎంట్రీ ఇస్తున్నాము, చూసుకోవచ్చు. సీలింగ్ పరంగా చాలా బాగుంది. లైటింగ్ కానీ డిజైన్ కానీ చాలా బాగుంది. అలాగే కబోర్డ్స్ చూసుకోవచ్చు. ప్లైవుడ్ కబోర్డ్స్, బీరువా సెటప్ మొత్తం ప్లైవుడ్ అండి వాడింది. అలాగే బాత్రూమ్, అదే టైల్స్ కూడా చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి. అలాగే మనం సెకండ్ బెడ్రూమ్ లో కూడా వెళ్దాం, అది కూడా చూద్దాం రండి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది కూడా కబోర్డ్స్ తో బాగా చేయించింది. కబోర్డ్స్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఫుల్ ఫినిషింగ్ తో వచ్చిందండి. ఇది ప్రైస్ విషయంలో ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు. చూసి మాట్లాడితే తగ్గిద్ది, బార్గెనింగ్ అనే ఉండిద్ది. ఇది ఒక బాత్రూమ్. ఈ బాత్రూమ్ కూడా ఒకసారి చెక్ చేసుకోవచ్చు. సీలింగ్ చూసుకోవచ్చు. సీలింగ్ కాడే సీలింగ్ కూడా చాలా బాగుంది. ఇది కూడా చెక్ చేసుకోవచ్చండి. చాలా నీట్ గా, చాలా యూనిక్ గా ఉంది. ఒకసారి మళ్ళీ హాల్లో చూసుకుంటే, హాల్ చూసుకోండి ఎంత పెద్ద పెద్దగా ఉందో హాలు.
బిల్డింగ్ సైజులు వచ్చేసి ఇది నూట ముప్పై గజాలండి. వెడల్పు వచ్చేసి ఇరవై నాలుగు, లోతు చూసుకుంటే నలభై ఎనిమిదిన్నర లోతు అండి. నూట ముప్పై గజాల్లో సేల్కుంది ఇల్లు.